ప్రియులారా, ప్రభు నామంలో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాము. ప్రసంగి రాసినటువంటి గ్రంథము మూడో అధ్యాయము తొమ్మిదో వచనంలో కష్టపడిన వానికి తన కష్టం వలన వచ్చిన ఫలమేమి అని రాయబడింది. అంటే కష్టపడిన వాడికి ఫలమేమిటంటే ఏ పని చేసినా లాభమే కలుగును అని సామెతల గ్రంథంలో రాయబడింది. అంటే పని చేసిన వానికి కష్టము అంటే కష్టఫలము ధనము సమకూరుతుంది. ప్రియులారా, కష్టము వలన వచ్చినటువంటి ధనమును మనము సద్వినియోగం చేసుకోవాలి. ఈ కష్టానికి వచ్చినటువంటి ధనం ఎంత వస్తుందో దాని ఖర్చు అంతకంటే తక్కువ ఉండినప్పుడు నీకు ధనము మిగులుతుంది. నీ కష్టము వలన వచ్చేది కొద్దిగా అయ్యి నీవు ఖర్చు ఎక్కువ పెట్టుకొని విలాసాలకు, వినోదాలకు, త్రాగుడికి, జూదానికి నీ కష్టాన్ని వ్యర్థం చేసుకుంటే నీ పిల్లలకు అప్పులు మిగులుతాయి అని రాయబడింది. నీతిమంతులు తన పిల్లలకు ధనము ధనమును దాచిపెడతారు, కూడబెడతారు అని, దుష్టులు తమ పిల్లలకు అప్పులు కూడబెడతారని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. కాబట్టి నీవు కష్టపడాలి, దేవునికి దేవుని సన్నిధిలో ఉండాలి, దేవుని మాట వినాలి. సమయాన్ని సద్వినియోగం చేసుకోవటం ఎలానో ధనాన్ని కూడా సద్వినియోగం చేసుకోవాలి. నీ నీతిమంతుల కష్టము ఆశీర్వాదంగా మారుతుందని పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది.